Q nine న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని వివిధ గ్రామాలలో శనివారం కురిసిన వడగండ్ల వర్షానికి దెబ్బతిన్న పంటలను ఆదివారం ధర్పల్లి జడ్పిటిసి నిజామాబాద్ జిల్లా ఒలింపిక్ సంఘం ఉపాధ్యక్షుడు బాజిరెడ్డి జగన్ చిమన్పల్లి గ్రామాన్ని సందర్శించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దెబ్బతిన్న పంటలకు నష్టపరిహారం పదివేల రూపాయలు ఇవ్వాలని, అలాగే ప్రభుత్వం ఇస్తానన్న ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని అన్నారు. మరియు కొనుగోలు కేంద్రాలను త్వరగా ఏర్పాటు చేయాలని ఆయన అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మొక్కజొన్న పంట దెబ్బతిన్న సందర్భంగా ఎర్రజొన్నల డబ్బులు రానప్పుడు స్పందించి ఏ విధంగా అప్పటి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు పంట నష్టం ఏ విధంగా ఇప్పించారు, ఈ ప్రభుత్వం కూడా త్వరగా అదేవిధంగా పంట నష్టం ఇప్పించాలని బీఆర్ఎస్ తరపున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు Naraboina Srinivas, M P P Sangeetha Rajender, vice M P P Thotarajanna, B R S కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
త్వరగా ఎంత తొందరగా అయితే అంత తొందరగా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలి. కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి దాని తర్వాత మీరు ఏదైతే ప్రామిస్ చేసారో ఐదు వందల రూపాయలు బోనస్ అది ఇవ్వాలి. ఇప్పుడు ఈ పైన చిమన్పల్లి ఆ పైన ఉన్నటువంటి గుట్ట ప్రాంతాల్లో నాశనమైన నాశనమైపోయినటువంటి పంట, నల్లవెల్లి ఇట్లాంటి ఏరియాల్లో నాశనమైనటువంటి పంట, తర్వాత చాలా వరకు మామిడి తోటలు ఉన్నాయి, దాంట్లో కూడా చాలా వరకు రాళ్ళు పడి పూత కానీ పిందెలు కానీ రాలిపోయినాయి. దానికి కానీ అన్నిటికీ కూడా నష్టపరిహారం అందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో మా మా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మక్క పంట నాశనం, మక్క పంట పాడైపోయినప్పుడు, పసుపు పంట కూడా పాడైపోయినప్పుడు, తర్వాత ఎర్రజొన్న విత్తనాల డబ్బులు ఆగిపోయినాయంటే కూడా దగ్గరుండి మరి ఆ డబ్బులు ఇప్పించిండ్రు. ఆ రకంగానే మీరు కూడా రైతులను ఆదుకోవాలి. ఖచ్చితంగా పదివేల రూపాయలు ఎకరాన చొప్పున నాశనమైనటువంటి పంటకు మీరు పరిహారం అందించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేమంతా కూడా డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై కేసీఆర్, జై గవర్నర్, జై గవర్నర్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.